నిజంగా ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా అంటే చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక అబ్బాయి కోసం ఒక పాప, ఒక ఒక అమ్మాయి తన సొంత అమ్మనే చంపేసింది. ఎంత బాధాకరం అండి, నాకు అర్థం కావట్లేదు. మ్యాటర్ ఏంటంటే రీసెంట్గా jeedimetla పోలీస్ స్టేషన్ సమీపంలో ఈ సంఘటన జరిగింది. ప్రేమ తన ప్రేమకు అడ్డం వస్తుందని చెప్పేసి వాళ్ళ అమ్మని చంపేసింది. అమ్మాయి కూడా పెద్దగా అంటే టెన్త్ క్లాస్ చదువుతుంది, పదహారు పది పదిహేను పదహారు సంవత్సరాలు ఉంటాయి. అసలు ఇన్స్టాగ్రామ్ ప్రేమ, ఎనిమిది నెలల పరిచయం, వాళ్ళ సొంత అమ్మనే చంపేసింది. అసలు వీళ్ళ ప్రేమించిన అబ్బాయితో ఈ అమ్మాయి లేచిపోయింది, వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మకు మన మా మా పాప కనిపిస్తలేదు అనేసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు దర్యాప్తు చేసి వాళ్ళని పట్టుకొని తీసుకొని వచ్చేసి వీళ్ళ అమ్మకి ఇచ్చేసారు. ఇచ్చేసి ఇచ్చేసిన తర్వాత ఏం జరిగిందంటే వీళ్ళ అమ్మ పూజ చేస్తుందంట. పూజ గదిలో పూజ చేస్తుంటే వెనక నుంచి వచ్చి దాడి చేసి చంపేసిరు. అంటే దాడి చేయడం అంటే ఎలా దాడి చేసిరో తెలుసా? ఈ ఈ అమ్మాయి ఎవరినైతే ప్రేమించిందో అబ్బాయి ఈ సొంత కూతురు కలిసి వాళ్ళ అమ్మని చంపేసిరు, కొట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కూడా అమ్మాయి ఏదైతే వాళ్ళ అమ్మ ఉందో వాళ్ళ అమ్మ చనిపోలేదు. కొంత సమయానికి కదులుతుంటే మళ్ళీ వా ఈడు ఈ అమ్మాయి వీళ్ళ వీడు ఈ అమ్మాయి ప్రేమించిన ఎవరైతే ఉన్నారో అబ్బాయికి ఫోన్ చేసి మా అమ్మ చనిపోలేదురా కదులుతుందని ఫోన్ చేసి చెప్తే మళ్ళీ వాడు వచ్చి సుత్తి తీసుకొని తల మీద ముక్కు మీద కొట్టి కొట్టి చంపేసిండట. ఎంత బాధాకరం అసలు, నాకు అర్థం కావట్లేదు. ఈ ఎవరైతే ఈ అమ్మాయి ఉందో, ఈ అమ్మాయి తల్లి ఉన్నారో వీళ్ళకి హస్బెండ్ లేదు, మొగుడు చనిపోయిండు. ఎంతో కష్టపడి ఇద్దరు అమ్మాయిలను పెంచుకుంటూ వచ్చింది. ఈ అమ్మాయి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లేదు. అసలు కడుక్కోలేనటువంటి పాపం చేసింది ఆ పాప. ఎవరైతే ఉన్నారో ఇక్కడ పక్కన ఫో స్క్రీన్ మీద వేస్తా. ఆ పాప నిజంగా చెప్పుకోవాలంటే చాలా పాపం అనేది మూట కట్టుకున్నది. అసలు ఎన్ని జన్మలు ఎత్తినా సరే ఈ పాపం ఊరికేనే పోదు. అసలు వాడు వాడెలా కొట్టగలిగిండు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇది అసలు ఈ విషయం తెలిసినప్పటి నుంచి నాకు చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది నిజంగా చెప్పాలనుకుంటే. సో నాకే కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి. ఈ అమ్మాయిలు నిజంగా చెప్పాలనుకుంటే ఈ చదువు పేరుతోని, ఉద్యోగం పేరుతోని, కాలేజ్ పేరుతోని బయటికి వచ్చేసి నిజంగా నిజంగా చాలా అంటే చాలా చెడిపోయారు. ఇక్కడ మనం హైదరాబాద్లో చూసుకుంటే ప్రతి మెట్రో స్టేషన్ కాడ కావచ్చు, పార్కుల్లో కావచ్చు, ఆ వీధి కుక్కలక్క దారుణంగా మూతులు నాకోవడము, హగ్ చేసుకోవడము, పిసుక్కోవడము, అరే రే ఒకటే దంద, ఇదే పని. వీళ్ళకు చదువు ఉండదు, సందు ఉండదు, దేని మీద దృష్టి ఉండదు. వీళ్ళ దృష్టి అంతా ప్రేమ పేరు ట్యాగ్లైన్ వాడుకోవాలి, కామన్ తీర్చుకోవాలి. ఇది ఒక్కటి బాగా నేర్చుకున్నారు. ఇది అసలు నిజంగా చెప్పాలనుకుంటే సమాజం నిజంగా చెడిపోతుంది. అసలు ఏందో నాకేం అర్థం కావట్లేదు. నిజంగా చాలా అంటే చాలా బాధాకరం ఇలాంటి ఒక విషయం జరగడం అనేది. సో నా మనసును అయితే చాలా గాయపరిచింది ఈ ఇన్సిడెంటు. బట్ ఇలా జరగకుండా ఉండాల్సింది. ఇలా ఇన్ని రోజులు నేను అనుకునేవాడిని అమ్మాయిలు ప్రేమించిన అబ్బాయిలను మాత్రమే పాడెక్కిస్తారని చెప్పేసి. ఇప్పుడు ఇలా పేరెంట్స్ని కూడా చంపుకుంటూ పోతుంటే ఎలా రా నాయన, అసలు ఏం జరుగుతుంది, అసలు ఎటు పోతుంది మన సమాజం?